నమః ఓం నిత్యముక్తాయ నమః ఓం త్రిగుణాయ నమః ఓం గదాధరాయ నమః ఓం సాంగపాణయే నమః ఓం జగదారకాయ నమః ఓం ఏకమూర్తయే నమః ఓం అవ్యక్తాయ నమః ఓం కటిహస్తాయ నమః ఓం వరప్రదాయ నమః ఓం ఏకాయ నమః ఓం నీలవాంధవై నమః ఓం ఆత్మాలోకమయప్రదాయ నమః ఓం ఆకాశరాజవరదాయ నమః ఓం యోగిపద్మమందిరాయ నమః ఓం దామోదరాయ నమః ఓం. జై శ్రీమన్నారాయణ. ఆస్తిక భక్త మహాశయులందరికీ విజ్ఞప్తి. పద్మావతి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ఈరోజు సాయంత్రం నుంచి 17వ వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతున్నాయి. ఈరోజు సాయంకాలం 15వ తేదీ సాయంకాలము విశ్వక్సేన ఆరాధన, వాసుదేవ పుణ్యాహవాచనం, ఋత్విగ్గరణం, మృత్సంగ్రహణ కార్యక్రమాలుంటాయి. 16వ తేదీ ఉదయము ధ్వజారోహణము, సాయంత్రము దేవతాహ్వానము, 17వ తేదీ నిత్యహవనము, సాయంకాలం ఎదుర్కోలుత్సవము, 18వ తేదీ ఉదయము తిరు కళ్యాణోత్సవము, 19వ తేదీ ఉదయం నిత్యహవనము, సాయంకాలము రథసేవ నిర్వహించబడుతుంది. అలాగే 20వ తేదీ ఉదయము చక్రతీర్థము, స్వామికి శతఘటాభిషేకము, సాయంకాలము శ్రీపుష్పయాగంతో ఈ బ్రహ్మోత్సవము సమాప్తమవుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమంలో వేంచేసి స్వామివారి యొక్క కృపకు పాత్రులు కావాలని కోరుచున్నాం. ముఖ్యంగా సూచన, 16వ తేదీ ఉదయం ధ్వజారోహణ కార్యక్రమంలో సంతానం లేని దంపతులందరికీ కూడా సంతానానికి ప్రసాదం ఇవ్వబడుతుంది. కావున దంపతులందరూ కూడా ఉదయం 10 గంటలకు ఆలయంలో హాజరు కావాలని కోరుచున్నాం. జై శ్రీమన్నారాయణ.